Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది వార్తలకు స్వాగతం. కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం భీమినిపాడు గ్రామం నందు మైదుకూరు market yard ex chairman అన్న ఎస్సి జ్యేష్ఠాద్రి దివాకర్ వయస్సు ముప్పై సంవత్సరాలు ఇంటి నుండి పలువురు వ్యక్తులు తీసుకెళ్లి అతి దారుణంగా మారణాయుధాలతో కొట్టడంతో ఆ వ్యక్తి రక్త గాయాలతో ఉండగా కొంతమంది వ్యక్తులు ఆ వ్యక్తిని నూట ఎనిమిది వాహనంలో ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రికి తరలించడం జరిగినది. వైద్యులు ఇతను మార్గమధ్యంలో మృతి చెందారు అని తెలిపారు. మృతుడు జ్యేష్ఠాద్రి దివాకర్కు భార్య, బాబు ఏడవ తరగతి చదువుతున్నాడు. మైదుకూరు రూరల్ సిఈ శివశంకర్ ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రికి మార్చురీకి సందర్శించి మృతదేహాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది అని తెలపడం జరిగింది. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.